హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? ఈవేళ మంచి రెసిపీ, విజయవాడ కృష్ణా జిల్లా స్పెషల్ నల్ల వంకాయ టమోటా ఫ్రై. రండి, మా మామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర తిన్నాను నేను, అది మీకు చూపిద్దామని చెప్పి. అది మన సైడ్ పెద్దగా తెల్ల వంకాయ ఆవు పెట్టి వండుతారు కానీ నల్ల వంకాయ టమాటా ఫ్రై తక్కువ చేయడం. ఓకేనమ్మా. ఇగో వంకాయలు, నల్ల వంకాయలు పొడవై అయినా పర్లేదు, కురస అయినా పర్లేదు. ఓకేనమ్మా. ఇగో వంకాయలు, టమాటా, నాటు టమాటాలు. ఇగో ఇందులో వేసే పదార్థాలు. నేను శనగపప్పు ఇదే మీకు కనపడ్డమమ్మ నా పళ్ళులో. శనగపప్పు కంపల్సరీ వేయాలి, ఇది అయినా సాయంత్రానికి అయిపోద్ది కాబట్టి పర్లేదు. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఏమ్మా కరివేపాకు, అది. ఓకేనమ్మా. ఇది అల్లం చితకొట్టి వేసుకోవాలి. అల్లం కోరుకోవచ్చు, రాయి పెట్టి చిత కొట్టుకోవచ్చు. నా ఫేవరెట్ రాయి ఇది. ఇదిగో సంవత్సరాలు అయిపోయింది ఈ రాయ, అంటే ఒక నాలుగు తరాలు అయ్యి ఉంటుంది ఇది. శనికాయలు ఉంటుంది కదా నూరుకునే రాయ. ఒకళ్ళకి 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 లాస్ట్ నాకు వచ్చింది. ఇది నేను ఉంచుకున్నా ముద్దుగా, ఇదంటే అంత ఇష్టం, ఈ రాయితో కొట్టుకుంటాను అనమాట. ఓకేనమ్మా. అల్లం, ఇదిగో కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, చింతపండు వేయకూడదు ఇందులో. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. ఓకేనమ్మా. చూడండి సూపర్ ఉంటుంది ఇది. రోటీలోకి బాగుంటుంది, రోటీలో వేసుకుంటే సూపర్, ప్రయాణాల్లోకి బాగుంటుంది, పాడవదు అసలు అది. ఇగో ఆయిల్ పోసుకుందాం. పచ్చళ్ళు పట్టేసుకున్నారా? పచ్చళ్ళ టైము వచ్చేసిన దగ్గరికి. మేము ఎప్పుడు ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై పడతా ఉంటాం పచ్చళ్ళు. ఇంకా మాకు రాలేదు కాయలు, తక్కువ పడదామని ఈ సంవత్సరం. ఎప్పటికప్పుడే రోటి పచ్చళ్ళు అవి ఉంటున్నాయి కదా, అందుకని దీంట్లో కొద్దిగా ఆయిల్ పడదు, ఆయిల్తోనే పని. ఓకేనమ్మా. ఇదిగో వేసేస్తున్నాం మొత్తం. ఇది మగ్గిన తర్వాత దీంట్లో అల్లం వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ చేరుకోవాలి, పచ్చిమిరపకాయ చేరుకోవాలి, చాలా బాగుంటుంది. ఆ మూకుడికి రెస్ట్ ఇచ్చాను. ఇంట్లో రెండు మూకుళ్ళు ఉన్నాయి. ఆ మూకుడు అంటే చాలా ఇష్టం నాకు, అదే వాడేస్తున్నాను పాపం. అందుకని మళ్ళీ వేళ మూకుడు మార్చాను అనమాట. మా పాప డిమార్ట్లో కొనుక్కొచ్చింది అది. ఎక్కువ మూకుళ్ళలో కూరలు అనుకోమ్మా, తొందరగా అయిపోద్ది, తోముకోవడానికి బాగుంటుంది. మళ్ళీ డ్రెస్లో తీసేసుకుంటున్నాం కదా, అలాగే ఉంచం కదా మూకుట్లో.
పోపు అందంగా ఏగనివ్వాలి, పచ్చి పచ్చిగా వేసేయకూడదు అమ్మా. ఏగనివ్వాలి, గోల్డ్ కలర్లో రావాలి. అది వేగిపోయింది. ఇప్పుడు నేను ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నా, అల్లం కూడా వేసేస్తున్నా. ఇదే ఘాటు, కొద్దిగా వేసుకుంటాం అంతే కారం. అల్లం చితక కొట్టి వేసుకోవాలన్నమాట. దీంట్లో ఎల్లుల్లిపాయతో పని ఏమీ లేదు. అల్లం వెల్లి పేస్ట్ వేయకూడదు, అల్లం సింగిల్గా చితక కొట్టి వేసుకోవాలి. ఓకేనమ్మా? ఇదిగో ఇది మగ్గుతుంది కదా, ఇప్పుడు వంకాయ వేసుకుందాం. పులిహార వీడియో చూసే ఉంటారు. ఇదిగో ఉప్పు వేసుకుని కోసుకోండి. నల్ల వంకాయలు మాట ఇవి చక్కగా మగ్గిపోతాయి. ఇవి మా సైడు తక్కువ, మాకు ఎక్కువ పెద్ద వంకాయలు తెల్ల వంకాయలు దొరుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ మనం వేసేసుకుంటాం. దానిపైన టమాటా వేస్తాను. వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. కొత్తిమీర వేసేసానా, ఇదిగో కారం వేస్తున్నా. అసలు ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచి. ఎంత ఉందా తయారయ్యేటప్పటికి ఎంత ఉండదు. పసుపు కూడా వేసుకుంటున్నా, ధనియాల పౌడరు, సాల్ట్, కొట్టినొప్పి ఇది. ఓకేనమ్మా? ఇగో చూడండి, ఇప్పుడు టమాటా వేస్తాం కాబట్టి వాటర్ ఎక్కలొద్దు, కరెక్ట్గా నీరు వచ్చేస్తుంది. ఎప్పటి నుంచి చేయమంటుంది మా పాప, చూపించమ్మా చూపించమ్మా చెయ్యమ్మా అని. మా పాపకు మంచి ఇష్టం ఇది. అంత బాగా వండుకుంటారు కృష్ణా జిల్లా వాళ్ళు. ఇదిగో టమాటాలు అరకిలో టమాటాలు వేసాను. ఓకేనమ్మా? అదిగో ఆనా కిందలోకి రొట్టి తెప్పించుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో ఓకేనా?
ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో వాటర్ పొయ్యిలో చూసావా, అదిగాల వచ్చేసింది అన్నమాట. సూపర్ ఉంటుందిరా ఇది. మూడు రోజులు గ్యాలంటీ ఇస్తాను నేను మీకు. సూపర్ ఉంటుంది, పాడవదు అసలు. అది వేసవకాలంలో చేసుకోండి, వర్షాకాలంలో చేసుకోండి, పాడవదు. వాటర్ అనేది పోయకూడదు అన్నమాట. ఇంతే. ఇలా మాకపోతే రొటీలోకి అదిరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది రోటీలోకి. ఇదిగో ఇంకొక ఐదు నిమిషాలు అలా మగ్గిపోతే సరిపోద్ది. హాయ్ అమ్మా పద్మావతి, బాగున్నావమ్మా? నేను కూడా బాగున్నాను రా. పాలోసి బీరకాయ కూర నచ్చిందని చెప్పి కామెంట్ రూపంలో పెట్టావు, చాలా సంతోషం. నువ్వు కూడా వండుకో ఒకసారి, మీ అమ్మగారు గుర్తొచ్చారన్నావు. గాడ్ బ్లెస్ you అమ్మా. ఏ మీ అమ్మగారినే అనుకో, మీ అమ్మగారిని అనుకుని నీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ రూపంలో తెలుపు, నేను నీకు చెప్తాను సమాధానం. ఓకేనమ్మా? చాలా thanks అమ్మా నా కామెంట్ చదివి నువ్వన్నీ పెట్టినందుకు. అలా పెడతా ఉండు, నీకేమేం కావాలో నువ్వు కామెంట్ రూపంలో తెలిపితే నేను వండి మీకు చూపిస్తాను అమ్మా. ఇదిగా అయిపోయింది కూర. ఇప్పుడంటే సబ్స్క్రైబ్ ఎంతమంది అయ్యారంటే నాలుగు వందల అరవై మంది అయ్యారంట. చాలా సంతోషం. పెట్టి మనం రెండు నెలలు అయింది అంటే నా వంటలు నచ్చాయి కదా. నాలుగు వందల అరవై మంది అంటే మరి ఏమ్మా చాలా మనసుకు చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ వీడియో ఇలా గంటకూడదంటమ్మా, పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను ఎక్కువ టైం తీసుకుంటలా, మీకు ఎంత టైమో అంతే పెడుతున్నాను. ఈ కోసుకోవడాలు ఇవన్నీ వేస్ట్గా మీకు చూపించట్లా. కోసుకోని వాళ్ళు కడుక్కోని వాళ్ళు ఎవరు ఉండరు. మా సేదత్వం కొద్ది మీకు చెప్పకూడదు మేము. ఓకేనమ్మా? ఎవరు శుభ్రం వాళ్ళతోనే ఉంటుంది. శుభ్రం అనేది ఉండాలి, నీట్నెస్ అనేది ఉండాలి ఎవరమైనా సరే. మన ఆరోగ్యం కాపాడుకోవడానికే శుభ్రంగా చేసుకోవాలి మనం. ఏమ్మా? అందుకని అందంగా సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఈ నలభై కూడా పూడిపోతే ఐదు వందలోకి వెళ్ళిపోతాం మనం. ఓకేనమ్మా? ఇంకా మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను నేను. చాలా ఆనందంగా ఉంది. ఓకేనమ్మా? మరి ఇదిగో అయిపోతుంది ఇది. ఇలా తయ ఇలా చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. ఇది పెద్ద పెట్టుబడి ఏం కాదు మనకి, టమాటా వంకాయ. ఏమ్మా? సరే మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రేపు పొద్దున్న వస్తాను. ఓకేనా? Bye bye.